G S six news C E O Bailpati గణేష్కు road ప్రమాదం. ఇది గమనించిన స్థానికులు హుటాహుటిన మెదక్ జిల్లా K.A.K హాస్పిటల్కు తరలించారు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు హాస్పిటల్కు చేరుకుని వైద్యులను ఆరా తీశారు. వైద్యులు వైద్య పరీక్షలు నిర్వహించి పదిహేను నుండి పద్దెనిమిది రోజుల పాటు హాస్పిటల్లోనే ఉండాలని కుటుంబ సభ్యులకు తెలిపారు. దాదాపు పది నుండి ఇరవై రోజుల పాటు వైద్యం అందించినప్పటికీ పేషెంట్లో ఎటువంటి మార్పు రాకపోవడంతో హాస్పిటల్ యాజమాన్యాన్ని నిలదీసిన కుటుంబ సభ్యులు వైద్యులు గణేష్ని వేరే హాస్పిటల్కి తీసుకువెళ్లాలని కుటుంబ సభ్యులకు తెలిపారు. పది నుండి ఇరవై రోజుల పాటు వైద్యం చేసి ఆరు నుండి ఎనిమిది లక్షల ఫీజులు వసూలు చేసి సరైన వైద్యం అందించకుండా నిర్లక్ష్యం వహించిన K.A.K హాస్పిటల్ యాజమాన్యంపై ఉన్నతాధికారులు విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు K.A.K హాస్పిటల్ ఎదుట ధర్నా నిర్వహించారు.
ఇక్కడనే ట్రీట్మెంట్ తీసుకున్నాడు.
ఓకే.
ఆయనకు ఆరోగ్యం బాగలేదు.
ఏం పేరు మీ ఆయన పేరు?
మా ఆయన పేరు బయలుపాటి గణేష్, GS six news ఆయన సీఈఓ.
ఏం GS six news.
యాక్సిడెంట్ అయింది, కార్ ఆయన కారు గుద్ది వెళ్ళిపోయిండు. అయితే ఇక్కడ ఇన్ఫెక్షన్ అయిందని మాకు కడుపు ఉబ్బ- ఉబ్బింది ఆయనకు మొత్తం. పానం లేకుండా తీసుకొస్తే కూడా ఈయన మా- మీతో అయితేనే పట్టుకోండి, లేకపోతే పట్టుకోకండి సార్ అని కూడా మేము కాళ్ళ మీద పడ్డాము, ఏడ్చినాము, మొక్కినాము. ఏమి అన్నా కానీ వాళ్ళు మాకు టైం చెప్పలేరు. ఆరు లక్షల దాకా, ఏడు లక్షల దాకా పెట్టినా, అప్ప ఇక్కడనే పెట్టినా.
ఈయనే ఎన్ని రోజులు ఉన్నారు?
ఇక్కడ నెల రో పదిహేను రోజులు, పద్దెనిమిది రోజులు ఏమో ఉన్నాం ఇక్కడ. మా కొడుకు, మా భార్య, మా ఆయన, నా మా ఇద్దరు కొడుకులు, నేను ఇక్కడనే ఉన్నాం సార్. ఇక్కడనే అడ్మిట్ అయ్యారు. మరి మంచిగా అవుతుందా అంటే మంచి క్యూర్ అవుతుంది, మీరు ఇక్కడనే ఉండండి, నేను అడ్మిట్ చేసుకుంటాను, ఏం కాదు అని ఏం కాదని మొత్తం వీక్ అయిపోయిండు. నడవడానికి కూడా పరిస్థితిలో లేడు. ఇప్పుడు కూడా బెడ్ మీదనే ఉన్నాడు ఇప్పటికి. లాస్ట్ మూమెంట్లో మేము గొడవ పెట్టుకుంటే, ఏం సార్ మీరు ఏం చెప్తలేరు అని అంటే, లాస్ట్ మూమెంట్లో మీరు సంగారెడ్డి తీసుకెళ్ళండి, మా నుంచి అయ్యే కావట్లేదు అంటే, ఇన్ని రోజుల నుంచి ఎందుకు చెప్పలేరు సార్ మీకు, ఇన్ని ప- ఇన్ని డబ్బులు పెట్టుకున్నా కదా, మరి నాకు ముందు చెప్పొచ్చు కదా, నేను తీసుకుపోతుంటే కదా సార్ అని నేను సార్తో గొడవ పెట్టుకున్నాను నేను. ఇక్కడ అన్న వాళ్ళు కూడా రాసే వాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ. అంటే వాళ్ళు ఇక్కడ నుంచి ఆ, కార్లో కారు నేను ట్యాక్స్ కట్టుకున్నాను, కట్టుకొని సంగారెడ్డికి వెళ్ళాను. అక్కడ ఏడు రోజులు ఉన్నా, అక్కడ కూడా నాకు ట్రీట్మెంట్ సరిగా కాలేదు. ఏడు రోజులు ఉన్నా అక్కడ కూడా ఇన్ఫెక్షన్ అయింది. ఇక్కడ ఇక్కడ పైపులు వేసిర్రు, ఇక్కడ పైపులు వేసిర్రు, ఇక్కడ పైపులు వేసిర్రు. కింద గిన్న ఆయనకు మొత్తం ఇన్ఫెక్షన్ అయ్యి ఆపరేషన్ అయ్యి ఇంత గాయం ఉన్నది ఆయనకి. ఇంకా బెడ్ మీద లేవట్లేదు, అసలు నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. సపోర్ట్ లేకుండా మాత్రం లేవట్లేదు ఆయన.
ఇప్పుడు కరెక్టేనమ్మా. ఇప్పుడు ఇక్కడ జరిగిన అన్యాయం చెప్పండి మీ భర్త.
ఇక్కడ జరిగిన అన్యాయం అయితే డబ్బులు మాత్రం చాలా పెట్టుకున్నాను నేను ఇక్కడ. మా పరిస్థితి ఏం లేదు.
ఎంత పెట్టుకున్నారు సుమారు?
మేము మొత్తం ఎనిమిది లక్షల దాకా పెట్టుకున్నాను. నాకు దా మా ఆయన మీద నాకు అబద్ధం వద్దు, పెట్టుకున్నా.
ట్రీట్మెంట్ మంచిగా అయిందా?
ట్రీట్మెంట్ నాకైతే మంచిగా కాలేదు, మా ఆయన మంచిగా కాలేదు. ఉస్మానియాలో ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటున్నా నేను,
సరే.
ఉస్మానియాలో చూసి తీసుకుంటున్నా. ఇంకా పరిస్థితి బాగలేదు. ఇంత అయిందాక నీకు ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నా బాబు అంటే, నేను పలానా హాస్పిటల్లో తీసుకున్నా సార్ అని చెప్పి నేను అక్కడ కూడా చెప్పాను, ఉస్మానియా హాస్పిటల్లో కూడా చెప్పాను డాక్టర్కి. ఇంత చిన్న గాయానికి అంత పెద్దగా ఎందుకు చేసినారు మీకు అని కూడా మమ్మల్ని అక్కడ అడిగారు.
సార్ వాళ్ళు కూడా అడిగారు, నువ్వు ఇంత చిన్న గాయానికి అంత డబ్బులు ఎందుకు అడిగిరమ్మా అని చెప్పి. ఇప్పుడు అక్కడ నుంచే ట్రీట్మెంట్ మాకు సిటీ నుంచి చేస్తున్నారు. అది కూడా అది ఇన్ఫెక్షన్ ఇంకా తగ్గలేదు ఆయనకి. ఇక్కడ ప- పైపులు వేసిరు, ఇక్కడ నడుము దిక్కు పైపులు వేసిరు.
ఇక్కడ
అది మేము ఇంకా గ్యారంటీ ఇవ్వలేమని చెప్తున్నారు సార్. వచ్చి మీరు కావాలంటే ఇంటికి ఇంటికాడ కూడా ఎంక్వైరీ చేసుకోండి.
ఇక్కడ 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 ఎక్కువ రోజులు అవన్నీ నిర్లక్ష్యం చేసినందుకు
నిర్లక్ష్యమే ఉంది. పెట్టిరు, గ్లూకోజులు పెట్టిరు, సూదులు ఇస్తున్నామని చెప్పినారు. ఆ- అన్న గుర్తు అన్నకు తెలుసు, నర్సాపూర్ గణేష్ గుర్తుపడతాడు అన్న కూడా.
అందరు గుర్తుపడతాం మరి.
అన్నను గుర్తుపడతావు కదా ఆయన.
ఆ.
నీ పేరేం పేరమ్మా?